డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ మైదానంలో రాష్ట్ర హోం వ్యవహారాలు మరియు విపత్తులు నిర్వహణ శాఖ మాత్యులు వంగలపూడి అనిత గురువారం ఉదయం జాతీయ జెండాను ఎగరవేశారు. అనంతరం త్రివర్ణ పతాకానికి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, జిల్లా ఎస్పీ దీపికా పటేల్తో కలిసి వందనం సమర్పించారు. పెరేడ్ కమాండర్ ఆధ్వర్యంలో పోలీస్ దళం మంత్రికి సెల్యూట్ సమర్పించగా పోలీస్ బ్యాండ్ బృందం జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా త్రివర్ణ బెలూన్ను గాల్లోకి ఎగరవేసి పోలీస్ గౌరవ వందనాన్ని మంత్రి స్వీకరించారు. అనంతరం స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ రాష్ట్ర హోంమంత్రి అనిత ప్రసంగించారు.
గా మీకు మనవి చేస్తున్నాను. భారత జాతీయ పతాకాన్ని గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రివర్యులు
రాష్ట్రీయ సెల్యూట్ సలామీ.
రమేష్ అన్న, రమేష్ అన్న, విండో విండో, ఇంకా పెట్టు, ఇంకా పెట్టు. అమ్మా.
కాషాయ రంగు త్యాగానికి, తెలుపు రంగు శాంతికి, ఆకుపచ్చ రంగు పాడి పంటలకు గుర్తు. అటువంటి మూడు రంగులు కలిగిన భారత జాతీయ పతాకానికి సంకేతంగా ఉన్న బెలూన్లని ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలలో భాగంగా ఈనాటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన parade commander Shri P Nageswararao గారు, Deputy Superintendent of Police, District Armed Reserve, Anakapalli వారు, వారి నేతృత్వంలో మనకి మొదటి పెరేడ్ నడుస్తోంది. అదేవిధంగా రెండవ పెరేడ్ని ప్లటూన్ కమాండర్గా శ్రీ ఎం ఆదినారాయణ గారు, Reserve Sub Inspector of Police, District Armed Reserve, Anakapalli వారు ప్లటూన్ కమాండర్గా బాధ్యత నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మూడవ ప్లాటూన్ కమాండర్గా శ్రీ టి డిల్లేశ్వరరావు గారు, Reserve Sub Inspector of Police, District Armed Reserve, Anakapalli వారు నిర్వహిస్తున్నారు. ప్లటూన్ కమాండర్లందరికీ కూడా నేటి పెరేడ్ నిర్వహించినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రజలందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రియమైన సోదరి సోదరీమణులారా, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేడు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలను అనకాపల్లిలో స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో మీతో జరుపుకునేందుకు అవకాశం లభించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందాము. ఈ రోజు మనం దేశానికి స్వతంత్రం అందించిన వారిని, వారి త్యాగాలు మరియు మన దేశ అభివృద్ధి గురించి ప్రేరణ పొందడానికి కూడా ఇది ఒక మంచి అవకాశం. మన భారతదేశ స్వతంత్రం కోసం ఎందరో మహానుభావులు తమ ప్రాణాలు తృణప్రాయంగా భావించి ఆంగ్లేయుల పరిపాలన నుంచి భరతమాతను విముక్తి చేసేందుకు పోరాటం సాగించారు. స్వతంత్ర సాధనే పరమావధిగా భావితరాల వారికి స్వేచ్ఛాయుత ప్రశాంత జీవనం అందించడమే లక్ష్యంగా ముందుకు సాగి అహర్నిశలు శ్రమించి స్వతంత్రం కోసం ప్రాణాలను సైతం అర్పించిన త్యాగధనులకు నిండు మనస్సుతో నివాళులర్పిస్తున్నాను. వారి త్యాగాలను స్మరించుకుంటూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకే వారి త్యాగాలను వృధా కానివ్వకుండా మన దేశ ఉన్నతికి, రాష్ట్ర అభ్యున్నతికి మన వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. వారు ఎలా అయితే మన దేశాన్ని గొప్పగా చూడాలని కలలు కన్నారో ఆ కలలను మనం సాకారం చేయాలి. ప్రపంచవ్యాప్తంగా మన దేశ కీర్తి ప్రతిష్టలు పెంపొందేలా చేయటం మన బాధ్యత అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. స్వతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సరోజినీ నాయుడు మొదలైన వంటి ఎంతో మంది నాయకుల నాయకత్వం, ఆలోచనలు మరియు ఉద్యమాలు మన స్వతంత్ర సాధనకు మార్గదర్శకమయ్యాయి. దేశ స్వతంత్ర పోరాటంలో తెగువ చూపిన అల్లూరి సీతారామరాజు వంటి ఎందరో మహానుభావులు ఈ జిల్లా పరిసర ప్రాంతాల నుంచి పోరాటం సాగించడం మన జిల్లాకు ఎంతో గర్వకారణం. ప్రముఖ సంఘ సంస్కర్త శ్రీ గురజాడ అప్పారావు గారు జన్మించిన నేల మన అనకాపల్లి జిల్లా. అదేవిధంగా మేము సైతం అంటూ అనకాపల్లి జిల్లా వాసులు మూడు వందల తొంభై ఒకటి మంది స్వతంత్ర సమరయోధులుగా జైలుకెళ్లారు. అందులో గొప్ప గ్రామం నుండి భూపతిరాజు సత్యనారాయణ రాజు గారు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో సత్యాగ్రహంలో పాల్గొని ఏడాది పాటు బళ్ళారి జైల్లో ఉన్నారు. పోతవలస గ్రామం నుంచి టేకుమల్ల సీతారామస్వామి గారు పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని ఏడాది పాటు జైలు జీవితం గడిపారు. అదేవిధంగా మాడుగుల నుంచి కామయ్య రంగారావు, ఇంద్రగంటి వెంకటేశ్వరరావు మరియు వడ్డాది నుంచి దాడి రామమూర్తి, మంచిపొట్ల నరసింహమూర్తి మొదలైన ఎందరో స్వతంత్ర సమరయోధులుగా ఉండటం మన ప్రాంతానికి ఎంతో గర్వకారణం. మహాయజ్ఞంలో సాగిన స్వతంత్రోద్యమంలో సమిధులైన త్యాగమూర్తులందరికీ శిరస్సు వంచి అంజలి ఘటిస్తున్నాను. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు ఒకే దేశంగా మనం సాధించిన ఘన విజయాలను ఒక్కసారి నెమరు వేసుకుంటే ఆహార ధాన్యాలు దిగుమతులపై ఆధారపడిన దశ నుంచి ఎగుమతులు చేసే స్థాయికి మరియు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాల్లో అంతరిక్షంపైకి స్వయంగా ఉపగ్రహాలు పంపించే స్థాయికి ఎదుగుతూ అభివృద్ధి చెందిన దేశాల సరసన సగర్వంగా నిలబడ్డాం. దేశంలో అందరికీ సమాన అవకాశాలు కల్పించి విద్య మరియు వైద్యం వంటి సేవలను అందుబాటులోకి తెచ్చి దేశ అభివృద్ధికి అంకితమవుదాం. అనకాపల్లి జిల్లా ఆకర్షణీయమైన సువిశాల సముద్ర తీరంతో పాటు రమణీయమైన ప్రకృతి పచ్చని పర్వత శిఖరాలను కలిగి ఉంది. మన జిల్లా మైదాన ప్రాంతము, గిరిజన ప్రాంతము మరియు పారిశ్రామిక వాడల్లో సమ్మిళితమై అభివృద్ధి దిశగా దూసుకుపోతుంది. జిల్లాలో పౌరులందరూ శాంతి భద్రతలను కాపాడుతూ మన జిల్లాను అన్ని రంగముల్లో మొదటి స్థానంలో నిలుపుటకు అంకితమవుదామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇక్కడి ప్రజలు మృదు స్వభావులు మరియు ఎంతో ముందు చూపు కలవారు కనుక జిల్లా అభివృద్ధికి మనస్ఫూర్తిగా సహకరించాల్సిందిగా కోరుచున్నాను. జిల్లా అందిస్తున్న రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ సీఎం రమేష్ గారికి, శాసన మండలి సభ్యులకు, శాసన సభ్యులకు మరియు వివిధ రాజకీయ ప్రతినిధులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జిల్లా సర్వతోముఖాభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్న జిల్లా కలెక్టర్ వారికి మరియు జిల్లా అధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు. జిల్లాలో సమర్థవంతంగా న్యాయ సేవలు అందిస్తున్న జిల్లా న్యాయాధికారి వారికి మరియు ఇతర న్యాయాధిపతులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జిల్లాలో శాంతి భద్రతలు సమర్థవంతంగా కాపాడుతున్న సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మరియు పోలీసు సిబ్బందికి నా ధన్యవాదాలు. జిల్లా అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులకి, ప్రజలకు, బ్యాంక్ అధికారులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా ప్రత్యేక అభినందనలు. చివరిగా ఈ మధ్య కాలంలో గంజాయి మరియు డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలకు ప్రజలు, ముఖ్యంగా యువత బానిసలవుతున్నారు. దేశంలోని బాధ్యతాయుతమైన పౌరులుగా మనందరం ఈ విపత్తు నుండి విముక్తి పొంది ఆరోగ్యకరమైన భవిష్యత్తు నిర్మించుటకు నిబద్ధతతో కృషి చేద్దాం. ఈ సందర్భంగా యువతి యువకులందరూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి వాటి నిర్మూలనకు అనకాపల్లి జిల్లాలో చేపట్టే అన్ని కార్యక్రమాల్లోని కూడా చురుగ్గా పాల్గొని జిల్లాను, రాష్ట్రాన్ని తద్వారా మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి, దేశాన్ని మార్చడానికి మన సామర్థ్యం మేర మనము చేయగలిగిందంతా చేయుటకు మనందరం కలిసి ఏకతాటిపై నిలుద్దాం. ప్రశాంతతకు మారుపేరైన అనకాపల్లి జిల్లా అన్ని రంగాల్లో సమగ్ర పురోగతిని సాధించాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నాను. జిల్లాలో ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి, పేదరిక నిర్మూలనకి, శాంతి భద్రతలు కాపాడడానికి మీ అందరి సహాయ సహకారాన్ని కోరుతూ మరొకసారి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.
చిహ్నంగా ఆకుపచ్చ రంగు పాడి పంటలకు, దేశ సౌభాగ్యానికి, హరితత్వానికి కూడా సదర్శనంగా సస్యశ్యామల భారతదేశ అభినందన పూర్వకంగా బహుమతులు ప్రదర్శించబడతాయి, ఇవ్వబడతాయి. ఇందులో వారు నమో నమో భారతాంబ ప్రదర్శన చేశారు. వారికి వారికి బహుమతి అందించడం జరుగుతుంది. ద్వితీయ బహుమతి కసింకోట జడ్పీ హై స్కూల్ విద్యార్థులు దింసా నృత్యం కసింకోట జడ్పీ ప్రదర్శన చేశారు. వారు తృతీయ బహుమతి తీసుకోవడానికి సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు దినోత్సవ వేడుకలలో భాగంగా మన అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియం సభా ప్రాంగణంలో గారు, assistant director of assistant director incharge, తర్వాత శ్రీ వి మోహన్ రావు గారు, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఏపీఈపీడీసీఎల్ ఈఈ గారు, అనకాపల్లి ఈఈ గారు, శ్రీ కె రాజు గారు అవార్డు స్వీకరిస్తున్నారు. డిఎం సివిల్ సప్లైస్ ఎకనామిక్స్ జేడీ గారు, స్టాటిస్టికల్ ఆఫీసర్ శ్రీ జి రామారావు గారు. అనకాపల్లి సంబంధించిన.